ఇప్పుడే బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకురావాలి, వాళ్ళకు కూడా పదవులు రావాలి, వాళ్ళు కూడా అన్నింటిలో ముందుండాలి అంటారు. మరి అలానే అని అనుకున్నట్లయితే మరి నిజంగా మీ పార్టీలో అలాంటి వారినే చేర్చుకుంటారా? అంటే బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఒక మధ్యతరగతి నార్మల్ పీపుల్ని మీ పార్టీలో చేర్చుకొని వారికి ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తారా?
డెఫినెట్గా మీరు గత ఎన్నికల్లో మీరు గమనించినట్టయితే BCY party ముఖ్యంగా ఎక్కువగా బీసీలనే ప్రోత్సహించింది, వెనకబడిన తరగతుల వాళ్ళనే ప్రోత్సహించింది. అదేవిధంగా ఎవరైతే నిజంగా ప్రజాసేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళనే ప్రోత్సహించే కార్యక్రమం చేస్తుంది. ఈ పార్టీలకు ప్రత్యామ్నాయంగా నిలబడాలి అనుకునే వాళ్ళనే ప్రోత్సహిస్తుంది. ఖచ్చితంగా పార్టీ ఆశయాలు సిద్ధాంతాలు నడిచించే ప్రతి ఒక్కరితో కూడా BCY party కలిసి పనిచేస్తుంది.
ఓకే, ఖచ్చితంగా అండి. సో ఇప్పుడు మరి ప్రస్తుత రాజకీయం గురించి మాట్లాడుకుంటే ఏపీలో కూటమి ప్రభుత్వం ఎలా ఉంది, ఆ పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
కూటమి ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే పెనంలో నుండి పొయ్యిలో పడినట్టయింది. 2019 నుండి 24 వరకు ఒక రకంగా పరిపాలన సాగి ఒక రకంగా దోపిడీ అరాచకాలు కొనసాగితే, ఈరోజు ప్రభుత్వం మారినా, పార్టీలు మారినా, అధికారం మారినా అదే దోపిడీ వ్యవస్థ కొనసాగుతోంది. ఈరోజు కూటమి పార్టీలు ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చే పరిస్థితుల్లో లేరు. అభివృద్ధి పరంగా తీసుకుంటే, రైతుల పరంగా తీసుకుంటే, ఈరోజు మహిళల పైన జరుగుతున్న దాడి పరంగా తీసుకుంటే, అదేవిధంగా బీసీలకు న్యాయం చేస్తాము, బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తామని చెప్పి రకరకాల హామీలు ఇచ్చారు. సూపర్ 6 పథకాలు అమలు చేస్తామన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీ పైన మేము పోరాటం చేస్తాము, వాళ్ళందరినీ శిక్షిస్తామంటున్నారు. ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే. కేవలము ఒక రకమైన ఎవరైతే వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడారో, వీళ్ళని ఎవరైతే దూషించారో అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వ హయాంలో నిజంగా జరిగిన అవినీతి పైన చర్యలు తీసుకునే ఆలోచన కానీ, ఆ దిశగా వీళ్ళకి చిత్తశుద్ధి కానీ ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. దాంతోపాటు ఇంకా ఒక అడుగు ముందుకేసి చెప్పాలంటే, గత ప్రభుత్వంలో ఎవరైతే వెనక నుండి రాష్ట్రాన్ని, రాష్ట్ర భూములని, సంపదలను, మైన్స్ని, లిక్కర్ పరంగా అన్ని రకాలుగా దోపిడీ చేశారో వాళ్ళతో బేరాలకు వెళ్లే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వంలోని పెద్దలు చేస్తున్నారనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే.
ఓకే, సో ఖచ్చితంగా మీకైతే పార్టీ విధానాలు అయితే నచ్చలేదు, ఇప్పుడు ఏదైతే పాలన సాగుతుందో అది మీకు నచ్చలేదు.
డెఫినెట్గా ఈ రెండు పార్టీలు, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రజా వ్యతిరేక విధానాలనే అవలంబిస్తున్నాయి. రాష్ట్రాన్ని దోపిడీ చేసే కార్యక్రమమే చేస్తున్నారు. 100కి 100% రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి. దానికోసమే BCY party ప్రయాణం కొనసాగుతుంది.
ఖచ్చితంగా అండి. మరి పథకాలు అన్నారు, ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీలు కావచ్చు, పథకాలు కావచ్చు, అంటే మీరు ఇంకా అమలు చేయలేదంటున్నారు, కానీ వచ్చి ఒక సంవత్సరమే అవుతుంది, అంటే ఇంకా మనకి దాదాపుగా 4 ఏళ్ల సమయం ఉంది. అంటే మెల్లిమెల్లగా దాన్ని ఫాలో చేసుకుంటూ వెళ్తారేమో అనుకోవచ్చు కదా.
ఒక్క